PDSU Khammam జిల్లా 23వ మహాసభ సందర్భంగా పెవిలియన్ గ్రౌండ్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు విద్యార్థుల భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మహాసభ సందర్భంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి పీడిఎస్ తమ ఉద్యమాన్ని సమీక్షించుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అంటే అధికారంలోకి ఏ పార్టీలు వచ్చినా, ఏ సంఘాలు, ఏ పార్టీ వచ్చినా కూడా ఈ రోజు విద్యార్థుల యొక్క బతుకులు మారినటువంటి ఒక స్థితి మనకు కనపడతా ఉంది. అంటే నేను ఎందుకంటున్నానంటే తెలంగాణ రాకముందు ఈ యొక్క నాయకులు యొక్క ఎవరైతే తెలంగాణని పరిపాలిస్తున్నారో ఆంధ్ర పరిపాలకుల చేతిలో మన విద్యారంగం మొత్తం దెబ్బతిన్నది, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావట్లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే మన నిధులు మన నియామకాలు ఉంటాయని చెప్పేసి చెప్పారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చింది దాదాపు 12 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు నిరుద్యోగుల యొక్క సమస్య పరిష్కారం కానటువంటి ఒక స్థితి కొనసాగుతా ఉంది. అంటే మనం ఏమర్థం చేసుకోవాలి, ఓన్లీ ఒక భౌగోళిక తెలంగాణ మాత్రమే మనకు వచ్చింది తప్ప ఈ యొక్క బతుకు తెలంగాణ రాలేదని చెప్పేసి మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ విద్యారంగాన్ని మొత్తం ధ్వంసం చేసినటువంటి ఒక స్థితి ఉంది. అదేవిధంగా యూనివర్సిటీలను ఈ రోజు ప్రభుత్వ యూనివర్సిటీలను మొత్తం నిర్వీర్యం చేసి ఈ రోజు కార్పొరేట్ యూనివర్సిటీలను, ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు ఈ రోజు ఉన్నత విద్యను అందరినీ అందకుండా చేసినటువంటి ఒక స్థితి కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అంటే ఈ రోజు ఏ పాలకులు వచ్చినా కూడా విద్యార్థుల మీద ప్రేమ లేదు, విద్యార్థుల పైన చిత్తశుద్ధి ఉంటే విద్యారంగ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కామన్ విద్యా విధానం తీసుకురావాలి. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లు కావచ్చు, కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్లు మొత్తం రద్దు చేసి ఒక కామన్ విద్యా విధానం తీసుకురావాలి. కార్మికుని పిల్లలైనా కలెక్టర్ పిల్లలైనా అందరూ ఒకే బడి ఒకే విధానం ఉండేలాగా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా పీడిఎస్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. పంగి నాగరాజు, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
పీడిఎస్ జిల్లా కార్యదర్శిని. PDSU Khammam జిల్లా 23వ మహాసభను ఖమ్మం నగరంలోని పెద్ద ఎత్తున ప్రవీణ గ్రౌండ్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు భారీ ప్రదర్శన తీయడం జరిగింది. అనంతరం కూడా ఎస్ఆర్బిఎన్ డిగ్రీ కళాశాలలో ప్రతినిధుల సభ కూడా జరుపుకోబోతా ఉన్నాం. ఆ సభను కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకు మీకు పిలుపునిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ 10,300 కోట్లు ఉన్నాయి. వాటిని విడుదల చేస్తామని చెప్పి గతంలో సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఈ జిల్లాలో ఉన్న ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కావచ్చు, వీరంతా కూడా హామీ ఇచ్చి ఈ రోజు హామీని కొంగలో దొక్కి ఈ రోజు విద్యార్థులని మోసం చేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి ఈ జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేయక ఈ రోజు విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఇతర జిల్లా ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు పోయి చదువుకునే పరిస్థితి అయితే ఖమ్మం జిల్లాలో కనబడుతోంది. మీరు దేనికి ముగ్గురు మంత్రులుగా పనిచేస్తా ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలి. కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అధిక ఫీజులు తీసుకుంటున్న వాటిపై చర్యలు తీసుకొని విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. గురుకులాలలో అనేక సమస్యలతో విద్యార్థులు ఈ రోజు ఫుడ్ పాయిజన్ అయి చనిపోతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొద్దిగా కూడా సీమ కొట్టినట్లేదా? విద్యార్థుల మీద మీకు ఎంత ప్రేమ ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిజంగా విద్యార్థుల మీద ప్రేమ ఉంటే గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ మీద ఈ విచారణ జరిపించి విద్యార్థుల ప్రాణాలు కాపాడాలని చెప్పి మేము వారిని అడుగుతా ఉన్నాం. కానీ విద్యార్థుల ప్రాణాలు పోతున్న సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోకుండా ఈ రోజు నిమ్మకి నీరులాగా వ్యవహరించిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడుతోంది. తక్షణమే విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే ఈ రోజు మహాసభలలో అనేక కార్యక్రమాలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి పీడిఎస్ విద్యార్థి సంఘంగా రాష్ట్ర ప్రభుత్వం మేము హెచ్చరిస్తా ఉన్నాం.
50 వసంతాల సుదీర్ఘ విప్లవ విద్యార్థి ఉద్యమ చరిత్ర ఉన్న పీడిఎస్ విద్యార్థి సంఘం ఈ రోజు ఖమ్మం జిల్లా 23వ మహాసభల్ని ఖమ్మం జిల్లా కేంద్రంగా నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పుడు వేలాది మంది విద్యార్థులని భారీ ర్యాలీ ప్రదర్శన నిర్వహించడం, ఇప్పుడు ప్రతినిధి సభ కూడా జరుపుకోబోతా ఉన్నాం. ఈ మహాసభల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే అవలంబిస్తా ఉన్న విద్యారంగ వ్యతిరేక విధానాలని, ఆ వ్యతిరేక విధానాల మీద భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలను చేయడం కోసం, ఉద్యమ కార్యాచరణ తీసుకోవడం కోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి ఉన్నత విద్యను మరింత దూరం చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. అట్లే యూజీసీ నిబంధనలు మొత్తం దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీలను మొత్తం కూడా ప్రైవేటు పరం చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పటికీ నరేంద్ర మోడీ ప్రభుత్వం 2 సంవత్సరాలు 12 సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా అధికారంలోకి వచ్చి ఒక్క స్కాలర్షిప్ కానీ, రియంబర్స్మెంట్ కానీ, ఫెలోషిప్ కానీ పెంచింది లేదు. అదేవిధంగా నూతన యూనివర్సిటీని కట్టించింది లేదు. అదేవిధంగా ఈ రీసెర్చ్ సెంటర్లు ఏర్పాటు చేసింది లేదు. కానీ మొత్తం మొత్తం నకిలీ దేశభక్తి, జాతీయత పేరుతోని ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల మధ్య విభజన రేఖను సృష్టించి మొత్తం హిందూ ముస్లింలు అనే పేరుతోని గొడవలు పెడతానికి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉంది. ఈ విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మత సామరస్యాన్ని వెల్లివిరిసే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలుగా ఉంది, ఇప్పుడు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ని విడుదల చేయడం లేదు. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ ఉన్నటువంటి నిధులు విడుదల చేయడం లేదు. కానీ ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజాపాలన పేరుతోని వేల కోట్ల రూపాయలని వృధాగా ఖర్చు చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. ఈ విధానాన్ని మొత్తం కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మూతపడుతున్న కాలేజీల్ని, మూతపడుతున్న స్కూళ్ళని, మూతపడుతున్న యూనివర్సిటీలని తెరిపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విద్యారంగ వ్యతిరేక విధానాలను మానుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.